Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు మేము మా శ్రీరామనవమి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఈరోజు టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. సో వెళ్ళాలి, ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అనమాట. పాయసం కోసం ప్రిపేర్ చేద్దాం అన్నట్టు. ఫస్ట్ అయితే కనుక మా అమ్మ ఆల్రెడీ వంటలు చేసేసింది అనమాట. నేను లేచి వచ్చేసరికి అమ్మ వంటలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసింది. ఇప్పుడు నేనేంటంటే పాయసం కోసం ప్రిపేర్ చేద్దామని సేమియా వేయిస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు, అలాగే హ్యాపీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం మన అమ్మ చేసిన వంటలు చూపిస్తా, ఆ తర్వాత మనం పాయసంకి అయితే ఫస్ట్ సేమియాలు ఒకటి వేయించి పెట్టమంది. బట్ పొడి సేమియాలో పాల పాయసమో ఏమవుతుందో నాకు కూడా క్లారిటీ లేదు, తర్వాత చూద్దాము. Okay, let's start video. Okay, first వచ్చేసి అన్నం దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం. ఇదేమో వేడి వేడి అన్నం అన్నమాట. అన్నం రెడీ అయిపోయింది. ఇదేమో రాత్రి మామిడికాయ పచ్చడి అన్నమాట. ఇక్కడేమో పప్పు చేసింది అమ్మ, నాకు తెలిసి మామిడికాయ పప్పు అని అనుకుంటున్నా. చూద్దాం ఏం పప్పు చేసిందో. మామిడికాయ, ఎస్, మామిడికాయ పప్పునే చేసింది. ఎందుకంటే ఇంట్లో మామిడికాయలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మామిడికాయ పప్పు అండ్ వేడి వేడిగా రసం, టమాటా రసం అన్నమాట. ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అన్నమాట. ఇప్పుడు నేను పాయసం కోసం ప్రిపేర్ చేస్తాను. ఓకే, ఫస్ట్ అయితే మనము ఇక్కడ సేమియాలు అయితే వేయించుకున్నాము బాగా. నిజానికి నెయ్యి ఉంటే బాగుండేది, బట్ నెయ్యి లేదు, సో నేనేం చేయలేను. కొంచెం ఆయిల్ వేసి వేయిస్తాను, ఎందుకంటే అమ్మ ఆయిలే వేయమంది కాబట్టి ఆయిలే వేస్తున్నాను. ఇదేంటో పొయ్యి డింగా డింగా డ్యాన్స్ వచ్చింది, రింగా రింగా రోజెస్ అంటుంది పొయ్యి. ఏమా?
ఏంటది?
పాయసానికి రెడీ చేస్తున్నా కానీ నీళ్ళు కాగుతున్నాయి, అన్నకు నీకు పాలు వచ్చంగా. వద్దుమ్మా, పని ఉంది, కింద పడతావు.
కాదు భయ్యాల.
అమ్మా, కింద పడతావమ్మా, అప్పులు కొడతాయి.
మా.
పాయసం పెంచుతా తీ.
కాదు.
ఉండు, ఆగు.
తిరుగుతాను.
నువ్వు చూసిస్తావులే, మళ్ళీ చూసుతావులే. నువ్వు ఏం చూసుతావు నువ్వు అన్నీ?
చూపియాలంటమ్మా.
అదేమా, ఏం చూపియాలమ్మా నీకు? ఏం చూడాలమ్మా నువ్వు?
చాలమ్మా.
చాలనా?
నాకొద్దుమా.
నీకు వద్దులేమ్మా, నువ్వేం తినాకు.
రెడీ మనం తిరుగుతామా? రెడీమా.
ఏం చూస్తావమ్మా నువ్వు? చూడు సేమియాలు. దిగు దిగునా, కానీ ఆడుకోపోయి నువ్వు తుచ్చుతామ్మా నేను అంట. తుత్తినావా బాగా?
ఏడేడు లోకాలు ఏలేటి రామయ్య నడుములో సీతమ్మ వదిలేసినట్టు. పతి అంటే సతి అంటూ మురిసిన రాధమ్మ. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే కనుక ఫస్ట్ ఇక్కడ నేను పాయసానికి రెడీ చేశాను అనమాట. పాల కోసం నాన్న వెళ్ళాడు, పాల పాయసం కంట ఇది. నిజంకి చెప్పాలి అంటే ఎవ్రీ ఇయర్ నా పెళ్ళి కాకముందు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండగ వచ్చింది అంటే కంపల్సరీ మేము గండిలో ఉండేవాళ్ళం అనమాట. ఎందుకంటే గండి ఆంజనేయ స్వామి మా ఇంటి దేవుడు ఆయన. సో ప్రతి సంవత్సరం నా పెళ్ళి కాకముందు ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా మేమైతే గండికి వెళ్ళే వాళ్ళము. బట్ నా పెళ్ళైన తర్వాత దగ్గర దగ్గర 10 ఇయర్స్ అవుతుంటుంది, ఇప్పటి వరకు గండికైతే అస్సలు వెళ్ళలేదు. ఏమో మరి తెలీదు, అమ్మ వాళ్ళు కూడా వెళ్ళలేదు ఇంకా. అందుకే నెక్స్ట్ ఇయర్ అని వెళ్దాము అన్నట్టు ఇంకా ప్లాన్ చేసుకున్నాం. ఈ ఇయర్ పోవడానికి కుదరలేదు, వెళ్ళాలని అనుకున్నాం. బట్ ఇంట్లో కొంచెం ప్రాబ్లం వలన వెళ్ళలేకపోవాల్సి వచ్చింది. సో గండికి ఎలాగో వెళ్ళలేదు కదా అనేసి ఇక్కడ మాకు దగ్గరలో మొత్తం అడవిలో ఒక టెంపుల్ ఉందన్నమాట, రామాలయం. నిజంగా చెప్పాలంటే నేను పుట్టి ఇంత పెద్దదాన్ని అయినా కదా, ఆ టెంపుల్ నేను 2 టైమ్స్ చూసాను అంతే. లాస్ట్ ఇయర్ దసరా పండగకి నాన్న తీసుకెళ్ళాడు, మళ్ళీ ఈ ఇయర్ ఇలా శ్రీరామనవమి పండగకి అయితే వెళ్ళామన్నమాట. అందరం నీట్గా రెడీ అయిపోయి అమ్మ ఇంట్లో దీపం పెట్టేసిందనమాట. ఏ పండుగ చేసినా చేయకపోయినా శ్రీరామనవమి అనేది కంపల్సరీ మా ఇంట్లో మా అమ్మ చాలా బాగా చేస్తుందన్నమాట. అలాగే ఇంకా అందరం చక్కగా రెడీ అయిపోయినాం, గుడికి వెళ్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా అమ్మ ఏంటంటే కొంచెం పూలు దేవుడి దగ్గర కావాలన్నట్టు కట్టుకుంటూ ఉంటే కూర్చొని నేను ఇలా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం చుట్టూ పొలాలు ఉంటాయి, పొలంలో టెంపుల్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఏరియా అంతా కూడాను. అంత పొలము అడవి తప్ప ఏముండవు అక్కడ. అంత అడవిలో కూడా అంత మంచి గుడి కట్టినారంటే నిజంగా గ్రేట్ అసలు. ఎప్పుడో పూర్వం కాలం నాటి గుడి అంట అది, ఎన్ని వందల ఏళ్ళ క్రితం నుంచి ఉందో కూడా తెలియదు నాకు ఇంకా అది. బట్ ఆ టెంపుల్ని ఇప్పటికీ కూడా అంత మంచిగా పూజలు చేస్తున్నారు అంత అడవిలోకి వచ్చి కూడా, అంటే గ్రేట్ అసలు. మీరు కూడా వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మేము అందరం స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా 2 బండ్లు వేసేసుకొని. నిజంగా చెప్పాలంటే ఆ దారి దారుణంగా ఉంటుంది. నా స్కూటీ అసలే ఈ స్కూటీలు అంటేనే సోకేస్ బండ్లు అనమాట. ఈ సోకేస్ బండి వేసుకొని నేను ఆ గతుములు గతుములు దావలో పోతున్నాను. ఆ బండికి ఏమవుతుందో నాకు గుండె హార్ట్ కొట్టుకుంటుంది అనమాట ఒక 100లో. కానీ తప్పదు అన్నట్టు వెళ్ళాల్సి వచ్చిందనమాట ఇంకా ఇదే బండి వేసుకొని. బట్ నా బంగారం ఏంటంటే కూడా నన్ను సతాయించకుండా నన్ను అంత దూరం తీసుకెళ్ళి సేఫ్గా ఇంటికైతే తీసుకొచ్చింది. సో మీరు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూస్తే నా జర్నీ మొత్తం ఎలా ఉంది ఏంటని మీకు కూడా అర్థమవుతుంది అనమాట.
బట్ జర్నీ వ్లాగ్ అయితే నేను అస్సలు షూట్ చేయలేదు. ఎందుకు అంటారేమో, ఆ దారిలో వీడియో తీసేంత సాహసం నేను అస్సలు చేయలేకపోయాను అనమాట. అసలు చెయ్యలేను కూడా నేను ఇంకా, అందుకే చేయలేదు. అక్కడక్కడ ఆపుకొని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. అంతకు మించి నేను పెద్దగా సాహసం చేయలేకపోయినాను ఈ బండిలో. భయం వేసిందనమాట ఈ దారి చూసేసరికి నాకు. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే, మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో మధ్యలో వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఏమనుకోకండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఓకేనా? మీకు లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి.
గుడి కట్టిన వాళ్ళు మాత్రం నిజంగా దేవుళ్ళు అయ్యా బాబు. ఇంత అడవిలో చుట్టూ అడవి తప్ప ఏం లేదు, మధ్యలో గుడి ఉంది. దావ చూసినా ఎంత దారుణంగా ఉందో. ఈ దావలో ఈ బండి వచ్చిందంటే గ్రేటే అసలు. నా బండి ఇంటికి వచ్చేసరికి ఎన్ని పాటలు కూడా వచ్చాయో నా బండికి. తప్పతరలే ఇన్నే. బో మళ్ళీ కట్టినారు కదా నాన్న, ఇంత అడవిలో కూడా అన్నీ. పాప ఏది? నక్షత్ర. ఓ. అంతే నాన్న, బాటిల్ నాన్న, డబ్బా. ఈయనంది మమ్మో మో ఎక్కుదు మా సామి కొడతాడు. దిగు దిగు సామి నానా, సామ్మా కొడతాడు. కళ్యాణానికా?
దండం పెట్టుకుంటానమ్మా నిన్ను.
కాలే. అవుతుంది చూడు.
తరుడే మా స్వామి దండం పెట్టమన్నా.
ఇవి చేసే పని చూడట్టుందాడా రెండు. చూసుకో ఏం కూర్చున్నావు రబ్బా. మా గ్యాంగ్ అంతా వచ్చేసింది ఒకటేసారి. అమ్ములు ఎంతమంది. డెకరేషన్ మాత్రం బాగా చేసినారు. ఇంత అడవిలో కూడా డెకరేషన్. ఇక్కడ టిఫిన్స్ పెడుతున్నారు. మార్నింగ్ టిఫిన్ టైం వచ్చేసి 11:40. ఓ 12:32 అయింది టైం. టిఫిన్స్ ఒక పక్క కుకింగ్ రెడీ అవుతున్నాయి. జనాలు చూసినారా ఎట్టున్నారో, మామూలుగా లేరుగా జనాలు. లాస్ట్ ఇయర్ శ్రీరామనవమికి, దసరాకి అనుకుంటా, దసరాకి వచ్చినాం నేను, నాన్న, వరుణ్ గాడు, పాప. అమ్మని వదిలిపెట్టి మూడు మూడు కప్పులు ఎత్తుకొని వచ్చినాయి ముగ్గురు. కళ్యాణం ఇది కళ్యాణం.
తప్పుతారులే మీరిద్దరు, ఎత్తుకపోతారులే, ఎత్తుకపోతారులే మిమ్మల్ని ఇద్దరిని. కళ్యాణం మండపం.
సర్వేషాం సహ కుటుంబానాం యజమానస్య ఆత్రేయ గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య వెంకటేశ్వర రాజు నామధేయస్య ధర్మపత్న్యాః రామతులసీ నామవత్యాః బాలకృష్ణరాజు నామధేయస్య యామినీ కృష్ణనామవత్యాః ప్రణీత వైష్ణవనామవత్యాః జ్యోష్ణికా నామ్యాః అస్య యజమానస్య ఆత్రేయ గోత్రోద్భవస్య బ్రహ్మరాజు నామధేయస్య ఉమామహేశ్వర నామ్యాః శ్రీకాంతరాజు నామధేయస్య మౌనికా
స్వామి కొడతాడు.
సుప్రతిష్ఠితమస్తు.
దొరుకుని పోతావు. పడతారులే, ఎవరో ఒకరు పడతారు. జరుగు, కాలుతుంది మా. ఏమున్నాయో మూడు.
పురుషం కృణోచ్చరభాయ ఋషిబంధవే. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్యమక్రియం ప్రజమంజ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్సహజం పురస్తాహాద్ ఆయుష్యమగ్రయం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రామచంద్ర స్వామినే నమః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
మూడు వచ్చినాయి.
అవాప్తి అర్థం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సీత
ఏమన్నా గమ్ముకుంటారా మీరు?
స్వామినః. స్వామివారికి అట్లా తగిలించండి.
ఓ, భోజనాలు అబ్బుతాయబ్బా. యాడా ఎక్స్పెక్ట్ కూడా చేయలేదబ్బా ఇంతమంది జనాల్ని, మామూలుగా లేరుగా వీళ్ళేరి అమ్మా నాన్న. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. మా ఊరి శ్రీరామనవమి పండగ అయితే ఇలా అయితే అయిపోయిందనమాట. మా ఇంట్లో అండ్ అలాగే గుడిలో అంతా మొత్తం కూడా వ్లాగ్ అయితే ఈ విధంగా షూట్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా సరే ఈ టెంపుల్ చూసి ఉన్నా, అలాగే ఈ కళ్యాణ మండపం అదే ఈ కళ్యాణం చూసి ఉన్న వాళ్ళు ఉంటే కనుక కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొకరితో ముందుకు వచ్చేస్తా.